శ్రీకరమైన నిషధ రాజ్యాన్ని వీరసేనుడనే రాజు పరిపాలిస్తున్న కాలం అది. ఆ నిషధ దేశపు యువరాజు నలుడు. శుక్లపక్షపు చంద్రుని వలె అనుదిన ప్రవర్తమానుడైన నలుడు యువరాజుగా పట్టాభిషిక్తుడయ్యే నాటికే అతని కీర్తి దశదిశలా వ్యాపించింది. అతని కీర్తి వేసంగిలో సూర్యకాంతి పట్టిన గొడుగు కంటే కాంతివంతంగా భాసించింది. అతని ప్రవర్తన ప్రపంచమంతటిలోనూ గల కల్మషాలనన్నింటినీ కడిగివేసేటంత పవిత్ర జలధిలా ఉండేది. నలుడు తన భుజబలంతో 18 ద్వీపాలను జయించాడు. సకల విద్యలు సమస్త కళలు అతని జిహ్వాగ్రాన నర్తిస్తుండేవి. నిగమాది విద్యలన్నీ దీక్షతో అధ్యయనం చేయడమే కాక వాటి బోధనలను శిరసావహించి ఆచరించుతూ సకల విద్యాసారాన్ని వన్నెదెచ్చేవాడు. అతడు పరమేశ్వరుని అవతారమని ప్రజలు విశ్వసించేవారు. అందువల్లనే అతనిలో అష్టదిక్పాలుర ఉత్తమ లక్షణాలన్నీ పాదుకొన్నాయి. అయితే కామసంచార గుణాన్ని జయించే శాస్త్ర విద్యా పారంగతుడు కావడం వల్ల నలుడు అష్టదిక్పాలుర కంటే దొడ్డవాడుగా, ఆ శాస్త్ర విద్యా త్రినేత్రుడుగా పరిగణింపబడేవాడు. నలుడు తన ఏలుబడిలోని ప్రాంతాలన్నింటినీ వేయి కనులతో పర్యవేక్షిస్తూ ఎక్కడా ఎవరికీ ఈతిబాధలు సోకకుండా చూస్తుండేవాడు. అందువల్లనే అతని సామ్రాజ్యంలో దుఃఖాశ్రువులకు చోటు లేకుండా పోయింది. అయితే అతని శత్రురాజుల రాణుల వల రాణుల కళ్ళ నుంచి మాత్రం అధిక వర్షాలు కురిసేవట. అతడు రాజనీతి చమత్కృతితో మిత్రులను ఆకర్షించినట్లే బల పరాక్రమాలతో శత్రువులను కూడా సమ్మోహింపజేసేవాడు. ఈ కారణం వల్లనే శత్రురాజులు క్రమంగా తమ శత్రుభావాన్ని మరచి నలుని గుణగణాధిక్యతలను మెచ్చుకుంటూ దగ్గరి చుట్టాలుగా మారుతుండేవారట. నలుడు యవనారంభకాలానికే తన జుత్తుముడిలో ఇమిడిన వెంట్రుకల సంఖ్యకు మించినన్ని విజయాలు పొంది దశ దిశలా గల ఏనుగులన్నింటినీ మోముల మీద జయశాసనా ఫలకాలు కట్టించాడు. కృతయుగంలో అధర్మానికి తపశ్శక్తికి మధ్య నిరంతరం సంఘర్షణ జరుగుతున్నందువల్ల భూమి ఒంటికాలి చిటికిన వేలిపై నిలబడి ఉండవలసి వచ్చేదట. కానీ నలుని పాలనాకాలంలో ధర్మదేవత నాలుగు పాదాలతో నడయాడుతున్నందున ఏ ఒక్కరూ తపస్సు చేయవలసిన అవసరమే లేకుండా పోయిందట. బ్రహ్మ కొందరి మొహాల మీద ఇతడు దరిద్రుడు అని వ్రాస్తాడు. అలాంటి వారు నలుని వద్దకు వచ్చి చేయి చాస్తే అతడు బ్రహ్మవ్రాతకు పొల్లు వాటిల్లకుండా ఇతడు దరిద్రమున దరిద్రుడు అని నిరూపించేవాడట. అయితే అతని దాతృత్వానికి రెండు కలంకాలున్నాయి. యాచించి వచ్చిన వారికి వెండి కొండనే పంచి తీసుకోండి అనలేదు. సముద్రాలన్నింటినీ దానదారలుగా పోయలేదు. నల్లని పొడవాటు జుత్తును రెండు పాయలుగా తీసి భద్రంగా ముడిచుట్టుకున్న చందంగా ఉండేవి ఈ రెండు కలంకాలున్నో. ప్రపంచమంతటికీ నలుని కీర్తి ప్రతాపాలు వెలుగునిస్తుండగా ఈ చంద్రుడు సూర్యుడు ఎందుకులే అని అనుకునేవాడట సృష్టికర్త. అలా అనుకున్నప్పుడే విధాత చంద్రసూర్యుల్ని కొంచెం తగ్గిపోయాయేమో, మరమ్మత్తు చేయాలేమో అన్నట్టు ఆకాశం నుంచి తన వద్దకు రప్పించుకునేవాట.
నలుని శరీరం కమ్మెచ్చు తీసిన ఉక్కులా ఉండేది. అతడు పొడగరి, దీర్ఘబాహుడు. ఆ చేతులు లోహపు సింహద్వార కవాటాల్ని ఒక్క గుద్దుతో బదాబదులు చేయగలంతటివి. అతని విశాల వక్షస్థలం అంతకంటే దృఢంగా ఉండేది. నలుని ప్రత్యంగమూ సౌందర్యవంతమే. అయితే పూర్ణచంద్రునిలో కూడా కలంకాన్ని సృష్టించిన విధాత నలుని మోము మీద రోమాలను దిద్దాడు. ఆ జుత్తు నిగనిగలాడుతూ అతని అందాన్ని ఇనమడింపజేసింది. యువతీలోకం అతని అపర మన్మధుడే అనేవారు. నలుని మోమునకు పూర్ణచంద్రుడు కూడా లొజ్జే. అతని వ్రేళ్లు లేత మొలకల కంటే సుకుమారంగా ఉండేవి. ఎర్ర తామరపూల కాంతి అతని మేనిఛాయ ఎందు దిగదుడిపే. లోహ వజ్ర సన్నిభమైన శరీరం వెన్నమీగడల కంటే లలిత లలితంగా కూడా మలుచుకున్నది నలుని రూపురేఖలలో. అటువంటి నలుని గురించి ప్రతి స్త్రీ కలలుగనేది. మాటిమాటికి అతని పేరును తలచేది. భర్తలో ఆ నలుని రూపాన్ని ఊహించుకుని ఆ తమకంతోనే పతి కౌగిలి కొరకు పరవశించని స్త్రీ లేదట. ఆ నలుని రూపురేఖ విలాసాలు మన్మధునే జయించగలవని చూచినవారు విన్నవారు కూడా పరవశించేవారు. స్వర్గంలోని దేవకాంతలు, నరకంలోని స్త్రీలు, పాతాళలోకంలోని నాగినులు కూడా నలుని తలుచుకొని ప్రణయభావంతో వివశులయ్యేవారు. ఆ రాకుమారిని సుందరాకారాన్ని ప్రతిక్షణము రెప్పలా ఆర్చకుండా చూస్తూ మనసుల్ని కూడా అతని మీదనే లగ్నం చేసి కాలం గడపడం అలవాటైపోయింది. ఆ అలవాటు వల్లనే వారికి అనిమేషలు అంటే కనురెప్పలు మూయనివారు అని పేరు వచ్చిందేమో. స్త్రీ జననం అతన్ని చూచినవే కళ్ళు, అతని గురించి విన్నవే చెవులు, లేకపోతే ఈ జ్ఞానేంద్రియాలు నిరర్థకం అనుకునేవారంట స్త్రీలు. పగలు రేయి జాగృత నిద్రావస్థలలో కూడా ప్రతి క్షణము నలుని గురించి యోచించే ఆనాటి స్త్రీలకు ఏ విధంగానైనా సరే అతని తలంపు దూరం కారాదనే కోరిక ఈరికలెత్తేది. పడక గదుల గోడల మీద నలుని ప్రతిరూపాన్ని చిత్రించుకునేవారు. ఆ చిత్రాన్ని చూస్తూ తమ కన్యత్వ గౌరవం భంగపడేట్టు ప్రణయ భావాలు పెంచుకునేవారు. అంటే సుందరాకారుని తాము తగుదురో లేదోనని అనుమానగ్రస్తులయ్యేవారు. ఆ అనుమానంతో అద్దాలు చేతబట్టి తమ ప్రతిబింబాలను చూచుకునేవారు. ఆ విధంగా అద్దాలలో తమ ప్రతిబింబాలను చూచుకుంటూ గోడల మీద నలచిత్రాలని చూస్తూ సంశయాత్మలతో ఆయా కన్యలు విడిచే నిట్టూర్పు గడ్పులకు ఆయా అద్దాలు మసకబారిపోతుండేవి. అయితే విదర్భరాజకు భీమసేనుని పుత్రి damayanthi చేతి అద్దానికి మాత్రం అలాంటి దుర్గతి పట్టలేదు. గుణగణ రూపరేఖా లావణ్య విలాసములందు ఈడుజోడైన వారిపై దండెత్తడమే జీవితంగా పెట్టుకున్న మన్మధుడు నలునిపై మరులుగొన్న damayanthi హృదయాన్ని అనువుగా చేసుకుని చెరకు వింటితో పుష్పశరాలను గురిపెట్టి కురియించసాగాడు. damayanthi అప్పుడప్పుడు నలుని గురించి ఎంతో వింది. విన్న విశేషాల కారణంగానే అతన్ని మనసా వరించి మనసులో నింపుకుంది. ఆ అనురాగం రోజురోజుకు పెరుగుతుంది. మనసంతా అతని తలంపులతోనే నిండి అతనికే అంకితమైపోయింది. విదర్భాధీశుని కొలువుకు ఎందరెందరో కవి పండిత వందిమాగధ యాత్రికులు వస్తుండేవారు. వచ్చి భీమసేను ఆజ్ఞపై దేశదేశాల వార్తా విశేషాలు వివరించేవారు. అలాంటి సందర్భాలలో అగంతకులు వివిధ రాకుమారుల శక్తి సామర్థ్యాలను, రూపురేఖా విశేషాలను అభివర్ణించేవారు. ఎడనెడ నిషధరాకుమారుడైన నలుని గురించి విన్నప్పుడు damayanthi శరీరం జలధరించి రోమంచలాలు నిగిడేవి. స్తనద్వయం ఉప్పొంగి తమ పైవస్త్రాన్ని పిటపిటలాడించేవి. నలుని కలుసుకుని ప్రణయలీలలో తలమున్కలు కావాలని నిరీక్షిస్తున్న damayanthi కి హేమంతకాలపు పగళ్ళు కూడా యుగాలంత దీర్ఘంగా తోస్తున్నాయి. పైగా వేసంగికాలపు పగళ్ల వలె తాపాన్ని పుట్టిస్తున్నాయి. damayanthi చెలులతో గూడి మన్మథునికి అభిషేకాలు చేయసాగింది. నలుని పేరు ఏ కొంచెం వినిపించినా శరీరమంతా చెవిలే అయినట్టు ఆసక్తితో వినేది. నిషధ దేశం నుంచి యాత్రార్థం వచ్చే బ్రాహ్మణోత్తములకు స్వయంగా అతిథి మర్యాదలు జరిపి పూజించేది. వారిని తన మనోహరుని గురించి కుశల ప్రశ్నలు అడగాలని ఉవ్విళ్ళూరుతూనే సిగ్గుతో మిన్నకుండేది. ప్రతి క్షణము ప్రియుని ధ్యాసతోనే గడుపుతూ ఉండడం వల్ల వీణను సారించేసరికి నలుని కీర్తించే పాటే జాలువారేది. ఉత్తమ చిత్రకారుల చేత శృంగార నైషధం శ్రీనాథ సార్వభౌముడు.
meebvs.